హాయ్ అండి, welcome back to my channel. ఈ ఓల్డ్ బ్యాంగిల్స్ అండి, నా మ్యారేజ్ అప్పుడు బ్యాంగిల్స్ అండి ఇవి. అలాగే ఉంచాను, పడేయడం ఇష్టం లేక. సరే వేసుకో వేసుకోవడం కూడా లేదు, అలాగే ఉంచేసాను. సరే ఏం చేద్దాము అని చెప్పేసి ఆలోచిస్తుంటే బ్యాంగిల్స్ చేసుకుందాము మనకు వచ్చు కదా అని చెప్పి ట్రై చేశాను. సూపర్గా కుదిరాయండి. అవుట్ అవుట్లుక్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్క బ్యాంగిల్కి గ్లో అప్లై చేసేసి త్రీ బ్యాంగిల్స్ ఒక్క బ్యాంగిల్ లెక్క చేశాను. అవి పక్కన ఉంచేసాను. మినిమం త్రీ అవర్స్ ఉండిచ్చాను, బాగా స్టిక్ అయిపోతాయి. సరే ప్యాడ్ ప్యాడ్ తీసుకొని ఇలా చుట్టేసుకోండి. ఫిఫ్టీ రౌండ్స్ చుట్టుకున్నానండి. థ్రెడ్ సిల్క్ థ్రెడ్, అది ట్వంటీ రూపీస్ పడుతుంది మనకి సిల్క్ థ్రెడ్. గ్లో అంటించేసి అలా ర్యాప్ చేసేసాను. బ్యాంగిల్ మొత్తం ఇలా చుట్టుకుంటూ వెళ్ళాను. ఎక్కడైతే థ్రెడ్ అనేది కంప్లీట్ అయిపోతుందో మళ్ళీ గ్లో అప్లై చేసి అక్కడికి ఫినిష్ చేసి మళ్ళీ మనం ర్యాప్ చేసుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ రౌండ్స్ చుట్టుకొని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. గ్లో అప్లై చేసి ఫస్ట్ స్టార్టింగ్ ఎలా అయితే మనం స్టార్ట్ చేస్తామో ఎండింగ్ కూడా అలాగే ఎండ్ చేస్తాము. అయిపో బ్యాంగిల్స్కి థ్రెడ్ అనేది ర్యాప్ చేసేసేది కంప్లీట్ అయిపోయాక మనం డిజైన్ అనేది స్టార్ట్ చేస్తామండి. సింగిల్ బ్యాంగిల్కి కూడా ఇప్పుడు మీకు ఈ బ్యాంగిల్ చూపించిన విధంగానే ఈ బ్యాంగిల్కి చుట్టుకునే విధంగానే ర్యాప్ చేసి పెట్టుకున్నానండి. సింగిల్ బ్యాంగిల్స్ కూడా అది సిల్వర్ కలర్ తీసు తీసుకున్నానండి. కాంబినేషన్గా బాగా సెట్ అయ్యాయి. యాక్చువల్ శారీ మీదకి సెట్ చేశానండి. ఈ బ్యాంగిల్స్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఏ శారీ మీదకి సెట్ చేశాను ఈ బ్యాంగిల్స్ అనేది. ఇదిగో ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాక నా కాడ కుందన్స్ కుందన్ కాదు క్లిప్ స్టోన్స్ అండి, round clip stones, two shapes clip stones use చేశానండి. ఇందులో నాకు ఇవి థర్టీ రూపీస్ పడ్డదండి. ఒక ప్యాకెట్ థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇందులో యూస్ చేసిన క్లిప్ స్టోన్స్ వచ్చేసి రౌండ్ రౌండ్ షేప్ ఒకటండి, I shape ఒకటి, రెండు క్లిప్ స్టోన్స్ యూస్ చేశాను. ఈ రెండు యూస్ చేశాను. యాక్చువల్లీ క్లిప్ స్టోను రౌండ్ అనేది తక్కువ పడ్డాయండి. జస్ట్ ఎయిట్ వచ్చాయి రౌండ్, ఇటు సైడ్ అటు సైడ్ జస్ట్ తక్కువ పడ్డాయి రౌండ్ షేప్ అనేటివి. I shape అనేటివి ఎక్కువ పడ్డాయి. ఎందుకంటే బ్యాంగిల్స్ సింగిల్ బ్యాంగిల్స్కి ఓవర్ I shape కుందన్సే ఎక్కువ యూజ్ చేశానండి, అందుకనేసి ఎక్కువ పడ్డాయి అవి. రౌండ్ షేప్ అనేటివి తక్కువ పడ్డాయి నాకు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అవుట్లుక్ అయితే సూపర్గా ఉంది, ఆసంగా ఉంది. ఇవే కాదు వేరే కలర్ కాంబినేషన్తో ట్రై చేయండి మీరు, మీకు అయితే తప్పకుండా నచ్చుతాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయాలి. నేను ఇవే కాదండి, ఇంకా మన ఛానల్లో కొత్త కొత్త I mean బ్యాంగిల్స్కి సంబంధించినవి వీడియోస్ అయితే వస్తాయండి. ఎందుకంటే మనం యాక్చువల్లీ బ్యాంగిల్స్ కొంటాము, కొన్ని రోజులు యూస్ చేస్తాము, ఇవి అయిపోయినా ఏమైనా అయినా మనం అటు పడేస్తాము వేస్ట్గా, వద్దనేసి పక్కన పెట్టేస్తాము. అవి వేస్ట్గా అలాగే ఉండిపోతాయి, పడేయడానికి మనసు రాదు, ఇంకేమైనా యూస్ చేస్తామంటే చేయలేము. కాబట్టి ఇట్లాగా థ్రెడ్స్తో ర్యాప్ చేసి పెట్టేసుకుంటే మనకి ఇలా చూసారా, అవుట్లుక్ సూపర్గా ఉంది కదా. ఇలా సూపర్గా మనకు తక్కువ ఖర్చుతో వచ్చేస్తాయి. కాబట్టి ఇంకా మరెన్నో వీడియోస్ వస్తాయండి బ్యాంగిల్స్కి సంబంధించినటివి. నచ్చితే like and share, subscribe. Bye bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.